Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. నిన్నైతే Hospital నుంచి అయితే వచ్చిన అన్నమాట, ఇంటికి వచ్చేసినాం. మా బిట్టుతో అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ చెప్పు బిట్టు. హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ అను. ఓకేనా ఫ్రెండ్స్, నిన్నైతే వచ్చేసినాం. నాకు వాయిస్ కూడా ఎక్కువ వస్తలేదు, ఓకేనా? మా చిన్ను అయితే బ్రష్ చేసుకుంటున్నాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? నేనైతే నా ఫేస్ అయితే చూపెట్టాను, ఎందుకంటే డల్ ఉందన్నమాట. ఇట్రా బిట్టు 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 వస్తున్నా లేదా? బిట్టు అయితే వచ్చేసిండు అనమాట. నేనైతే బ్రష్ చేసుకొని ట్యాబ్లెట్ అయితే వేసుకొని చాయ్ అయితే తీసుకున్నా, కొంచెం తాగిన అన్నమాట. పిల్లలిద్దరికీ మా అమ్మ పాలు తాగిస్తుంది. ఇంకా వీడు రెడీ అయిపోయిండు బ్రష్ చేసుకొని. మా చిన్ను బ్రష్ చేసుకుంటుండు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు 2 days తర్వాత వీడియో అనేది తీస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? బాయ్. వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఏమనద్దు ఫ్రెండ్స్. చేయికైతే ఇది కెనల్ అయితే తీయలేదన్నమాట, ఎలానే పెట్టి ఉంచినారు. ఈరోజు చూస్తారేమో. ట్యాబ్లెట్స్ అయితే తీసుకున్నా, వాడుతున్నా, ఓకేనా ఫ్రెండ్స్? నిన్ననే డిశ్చార్జ్ అయిపోయినాం అన్నమాట. ఆఫ్టర్నూన్ 3:30కి అలా అయితే వచ్చేసినాం ఇంటికి. ట్యాబ్లెట్ అయితే వేసేసుకొని చాయ్ అయితే తాగేసిన అనమాట. చెయ్యి అయితే నొప్పి నొప్పి అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఎగిరొద్దు ఎగిరొద్దు, దిగు దిగు, ఎగిరొద్దు. ఇలా అవుతుంది ప్రస్తుతానికి. వర్షం పడింది అన్నమాట బయట కూడా, చల్లగా ఉంది మంచిగా, వాతావరణం మంచిగా అనిపిస్తుంది, చల్ల చల్లగా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. బాయ్ అంటున్నా. చిన్ను అయితే బ్రష్ అయితే వేసుకుంటుండు. మా అమ్మ అయితే బాసనలు కడుగుతుంది ఫ్రెండ్స్. వర్షం పడింది, చల్ల చల్లగా ఉందన్నమాట బయట అంతా వాతావరణం.
ఇంట్లో కూడా నీట్గా అయితే చేసేసింది మా అమ్మ. కొంచెం అటు ఇటు నడవాలన్నారు, కూర్చోవద్దంట ఊరికే.
ఓకే.
మా బిట్టేమో నాకు హెల్ప్ చేస్తుండు, నన్ను పట్టుకొని నడిపిస్తుండు అనమాట మెల్లగా. బయట అయితే ఇలా ఉంది, చల్లగా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? కడప మీద కూర్చోవద్దులే బిట్టు, లే బిట్టు, కడప మీద కూర్చో. ఇక్కడైతే పిట్టలు ఆడుతున్నాయి, 3-4 వస్తున్నాయి అన్నమాట. చిన్న వచ్చిండు, చిన్న ఉందా? టవల్ ఉంది ఈడ తీసుకో రా. ఏమనకు రా, ఉండని. టవల్ తీసుకో. హాయ్ చెప్పు చిన్న, హాయ్ చెప్పు.
I.
Towel ఉంది తీసుకోడు, ఆడుందా టవల్ ఉంది తీసుకో, మంచంలో ఉంది. మా అమ్మ అయితే ఒక్కతే చేసుకుంటుంది పని అన్ని. పిల్లలను అయితే పట్టుకోలేక సతాయించుతున్నారన్నమాట మస్తు. పిల్లలైతే ఇద్దరు ఫోన్ ఇస్తేనే సైలెంట్ కూర్చుంటున్నారు, లేకపోతే కూర్చోట్లేదు. తుడుచుకున్నా మంచిగా, మంచిగా తుడుచుకోపో చేతులు ఇట్లా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఫ్రెండ్స్ మా బిట్టు అయితే డ్యాన్స్ చేస్తుండు. దా రా రా దా రా బిట్టు, నువ్వు లేరా చిన్ను, నువ్వులే, వాడొస్తాడులే.
Say, say, say.
దా చేయి డ్యాన్స్ చేయి చేయి డాడీ. అబ్బా ఆలోచిస్తుండు, ఆగాగు ఆలోచిస్తుండు, ఆగులే. అల్లరి అల్లరి మస్తు చేస్తున్నారన్నమాట. Hospital అయితే ఒక్కరోజు ఉన్నందుకు మస్తు అల్లరి చేసినారు ఇద్దరు పిల్లలు. సిస్టర్స్ ఇంజక్షన్ ఇస్తా అంటే కూడా అస్సలు భయపడతలేరు అన్నమాట ఇద్దరు. అలా ఉంది పరిస్థితి. వన్ డేకే డిశ్చార్జ్ అయిపోయినాం అన్నమాట. వన్ డే ఫుల్గా ఉన్నాం, నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసేసినారన్నమాట మమ్మల్ని వీళ్ళ అల్లరికి. ఆలోచిస్తుండు మా బిట్టు. ఏం ఆలోచిస్తున్నావు చెంపకు చేయబెట్టి బిట్టు? ఒకటి నేర్చిండు అన్నమాట ఇప్పుడు కొత్తగా, నిన్నటి నుంచి ఇట్లా ఆలోచించి చేయితోటి ఇట్లా అని ఏమో చేస్తుండు అన్నమాట. టవల్ the face మీదకి వెళ్ళి తీ. మంచంలో అమ్మమ్మ కొడుతుంది. టవల్ అట్లా పడేయొచ్చా? లే అట్లా వేయద్దు చిన్న, తీపో డాడీ తీపు, టవల్ తీసే. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా నాన్న అయితే గుడికి వెళ్ళిండు, వస్తాడు ఇప్పుడు. ఓకేనా? వంట అయితే వేస్తుంది అనమాట మా అమ్మ. కొంచెం అన్నం, కొంచెం దొండకాయ ఫ్రై అనమాట. పిల్లలు అయితే తినేసినారు. ఓకేనా?
ఇంకా సునామీనే వస్తుంది. తీసుకోలేకపోతే.
ఆ కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
బయట నిల్చున్నారు ఇద్దరు.
ఇప్పుడున్న పరిస్థితిలో ఏది జరిగినా అది కావ్యకి నష్టం అవుతుంది.
దొండకాయలు అయితే కట్ చేస్తుంది అన్నమాట మా అమ్మ.
కాబట్టి అది గెలిచే అవకాశమే లేదు.
పొగ వస్తుంది అంతా. బయట చెత్త కాల పెడుతుంది, కూలర్ పెడుతుంది ఆగమ్మమ్మ.
మీరు చెప్పేది వింటుంటే నాకు కూడా ఇక్కడ నమ్మకం కలుగుతుంది.
బయట కూడా ఆల్రెడీ వచ్చింది మొత్తం.
ఈసారి తప్పకుండా
ఇద్దరైతే రెడీ అయినారు, అన్న కూడా తిన్నారు.
ఈ పోగి నాకు తట్టుకోలేకపోతున్నాను.
పొగ వాసన వస్తుంది బాగా, అటు చెత్తగాల పెడుతున్నట్టున్నారు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా.
ఈ పోగి నాకు తట్టుకోలేము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.
మమ్మీకి అయితే ఆప్షన్ అయింది. కుచి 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 చెప్పే.
చెప్పిన ఆల్రెడీ అని మార్నింగ్.
చెప్పుడా.
ఏమైంది నాకు?
ఆపరేషన్ అయింది.
బిట్టు హాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
బాయ్.
కప్పొచ్చిందానే పోదు ఇట్రా. ఓకేనా ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఏమనొద్దు ఏమనొద్దు ఇట్రా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నేనైతే అన్నం తిని టాబ్లెట్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా, రైట్. అరే ఈ చిన్న రైట్రా. ఓకేనా friends, bye, good night. Good night చెప్పు, bye, good night.
Bye, good night daddy.
పెట్టు, బాయ్.
బాయ్.